పుంగనూరు మండల వైసీపీ నాయకుడు ఎంపీపీ అక్కిసాని భాస్కర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించిన టీడీపీ మండల అధ్యక్షులు మాధవరెడ్డి. పుంగనూరు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో టీడీపీ నాయకులపై వైసీపీ నాయకుడు ఎంపీపీ అక్కిసాని భాస్కర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించిన టిడిపి శ్రేణులు, వైసీపీ సర్పంచులు, ఎంపీటీసీలు నామినేటెడ్ వచ్చిన పదవులని మీకు ధైర్యం ఉంటే వైసీపీ వారు వెంటనే రాజీనామాలు చేసి ఎన్నికలు నిర్వహించి గెలుచుకోవాలని సవాల్ విసిరిన టిడిపి.
ఇక్కడ విచ్చేసిన మా కూటమి నాయకులకి, మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మండల సమావేశం జరిగింది. దానికి ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ హాజరు కావడం జరిగింది. మేము ఒకటే ఉద్దేశంతో మండల సమావేశం జరిపేదానికి ఒప్పుకున్నాం. ఏమంటే అభివృద్ధిని అడ్డుకోకూడదు. అభివృద్ధి అనేది 23 పంచాయతీల్లో కానీ 31 వార్డుల్లో కానీ అభివృద్ధినే సజావుగా జరగాలనేసి ఈ మండల సమావేశం, మండల సర్వసభ సమావేశాన్ని అడ్డుకోకుండా వాళ్ళకు సహకరించి మా ఇన్ఛార్జ్ గారైన చల్లా రామచంద్రారెడ్డి గారు జరుపుకోమంటేనే మేము జరగనిచ్చినాం. లేదంటే వీళ్ళని అడ్డుకునేది మాకేం పెద్ద లెక్కేం కాదు. వాళ్ళు అనుకోవచ్చు 2-3 సమావేశాలు, మండల సమావేశాలు జరిగినాయి, మమ్మల్ని ఏం చేయలేరు అట్లనే, అదంతా వాళ్ళకి ఊహాగానాలు. ముఖ్యంగా చెరువుల్లో మట్టి తోలేస్తున్నారని చెప్పినారంట. చెరువుల్లో రైతులకి పంటలు వేసుకునేదానికి టమాటా సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు చెరువుల్లో మట్టి కాక వీళ్ళు గుణావర్తాలు ఇండ్లలో లోటుకో తోలుతారా? చెరువు చేనులకి కన్నా టమాటా పంటలకి కానీ మట్టి లేకపోతే ఎక్కడి నుండి తోలాలి రైతులు? ఎందో రియల్ ఎస్టేట్కి తోలుతా ఉన్నారు, అక్కడేమన్నా అమ్ముకుంటా ఉన్నారు అని చెప్పినారంట. ఏ ఒక్కరినైనా సరే రియల్ ఎస్టేట్కి తోలినట్టు కానీ అమ్మినట్టు కానీ నిరూపిస్తే వాళ్ళు ఏం చెప్తే దానికి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అధికారంలో ఉన్నాం, మండల ఆఫీసులో కూర్చుంటా ఉన్నాం. ఏ ఒక్కరు వచ్చినా, ఒక కరెంటు పైన వచ్చినా, ఒక 1B పైన వచ్చినా, ఒక రైతులు ఏదన్నా ఇబ్బందుల్లో వస్తే వాళ్ళ సమస్యలు తీర్చుకుంటా ఇక్కడ ఉన్నాం. మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మీ దగ్గరికి ఎవరు వచ్చినట్లులా కాబట్టి మీకు అనుభవం తక్కువగా ఉన్నట్టుంది. మీరు ఎలక్ట్ అయ్యి వచ్చినలా, మీరంతా నామినేటెడ్లో వచ్చినారు సర్పంచ్లు, ఎంపీటీసీలు. మీకు దమ్ముంటే రేపే, ఈరోజే మీ పత్రికా విలేకరుల సమక్షంలో చెప్తా ఉన్నాం, రిజైన్ చేసేయండి, మేము వస్తాం, మీరు రండి పోటీకి. గెలిస్తే, ఎవరు గెలిస్తే వాళ్ళు అధికారంలో ఉండండి, మండలాఫీస్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ ఇస్తాం, వాళ్ళు సెల్యూట్ కొట్టేసి మేము పక్కన ఉంటాం. అంతేగాని మీరేదో నామినేషన్లు చింపేసి భయభ్రాంతులు గురి చేసి మేమేదో రూలింగ్లో ఉన్నామని కొంతమంది ఎస్ఐల్ని, సిఐల్ని మెయింటైన్ చేసుకొని ఆ రోజు చేసినది అందరికీ తెలుసు. మన పుంగనూరే కాదు, రాష్ట్రం అంతా చూసింది, ప్రపంచమంతా చూసింది సోషల్ మీడియాలో. అవంతా మర్చిపోయి వీళ్ళు అప్పుడే మాకు ప్రోటోకాల్ లేదు. ఏం ప్రోటోకాల్ మీకు ఇచ్చేది? ఏం చేసినారు ప్రోటోకాల్ ఇచ్చేది మీకు? గెలండి, ప్రజల్లోకి రండి, సమస్యలు తెలుసుకోండి, ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ జరుగుతుంది. ప్రోటోకాల్ ప్రకారం మీరు నడుచుకోన్నారా? ఈరోజు ప్రోటోకాల్ అడిగేదానికి సిగ్గుండాల. ప్రోటోకాల్ కావాలంటే ప్రోటోకాల్ కనీసము 1,36,00,000 అవినీతి జరిగిందని చెప్తే ఈ మండలాఫీసులో ఇప్పటి వరకు దాన్ని తేల్చిన దాఖలాలు లేవు. మేము ఇక్కడ ఎందుకు కూర్చుంటున్నాము? ఆ ఉండే డబ్బులు కూడా దొబ్బేస్తారని ఆ డబ్బులు సెక్యూర్గా కూర్చుంటున్నాం మేము ఇక్కడ. 1,36,00,000 జరిగి దాదాపు సంవత్సరం అవుతా ఉంది. ఈ రోజుకి మీరు ఆ 1,36,00,000 రికవరీ చేయండి. మీరేం చెప్తే అది మేము వింటాము. ఈ రోజు కానీ చెప్తా ఉన్నాం, మేము పద్ధతి తప్పము, మాట పొల్లుపోకుండా మాట్లాడతాము, ప్రతి ఒక్కరికి మర్యాద ఇస్తాము. ఏ సర్పంచ్ని కానీ ఏ ఎంపీటీసీని కానీ అగౌరవపరిచింది లేదు ఈ రోజుకి కానీ. మేము అదే పందాలో పోతాము. మా నాయకత్వం కానీ మా నాయకుడు కానీ మాకు అదే చెప్పించినాడు. ఈరోజు వల్గర్గా మాట్లాడాలనుకుంటే నోట్లో అంటే మాట పోయిందనుకో మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము. ఆ ఉద్దేశంతోనే మేమేం మాట్లాడలేకుండా ఉంటాం. దయచేసి ఇట్లాంటి పనికిమాలిన మాటలు పనికిమాలిన పెట్టుకునేట్టుగా ఉంటే మీరు మండల సభ పెట్టద్దండి. ప్రజలు సంతోషంగా ఉండాలా, పంచాయతీలో డెవలప్మెంట్ ఉండాలా, పంచాయతీలు బాగా ఉండాలని చెప్పేసి మేము మండల మీటింగ్ కూడా మేము మీకు సహకరించి ఉన్నాం, అంతే చేతగా కాదు. దయచేసి ఇదంతా మీరు గుర్తించుకొని మాటలు మాట్లాడేటప్పుడు పనికొచ్చే మాట ఏదైనా ఉంటే చెప్పండి, మేము కూడా సహకరిస్తాం. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మట్టి తోలేసినారు, అమ్ముకుంటా ఉన్నారు, అదేదో పనికిరాని మాట మాట్లాడద్దండి. దయచేసి ఇంకోసారి ఆ మాట మాట్లాడినారంటే మళ్ళీ నెక్స్ట్ జరిగే సభను కూడా జరగనివ్వం. ఇప్పుడే పత్రికాముఖంగా చెప్తా ఉన్నాం, అర్థం చేసుకుంటే కలిసిమెలిసి ఉండండి. మీకు ఏదైనా అవసరం ఉంటే పంచాయతీలో ప్రతి ఒక్క పంచాయతీలోనూ మా నాయకులు ఉన్నారు, మా నాయకులతో చెప్పండి, మీ సమస్య కావాలంటే వాళ్ళు తీరుస్తారు. ఈరోజు మీరు రూలింగ్లో లేరు, మీకు ఎందుకంత ఆర్భాటం? మీకు ఇన్నాళ్ళు ఉన్నారు, మీరు చేసినా చాలని చెప్పేసి ప్రజలే మిమ్మల్ని పక్కన పెట్టినారు. ఈరోజు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావడం లే. మీకు కనీసం ఈరోజు మీ కార్యకర్తలు మిమ్మల్ని నమ్మడం లేదు. మీరు ఊరికే పేపర్ స్టేట్మెంట్లు, పత్రికా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా మేమేదో ఉండాము, మళ్ళా వస్తాము, మీరు వచ్చేదిలే, అదంతా కళ. అది ప్రజలు డిసైడ్ చేస్తారు, మనం చెప్పుకునేది కాదు. మీరు పద్ధతిగా ఉంటే మాది అలాగే ఉంటుంది, పద్ధతిగా లేకపోతే మా చర్యలు నెక్స్ట్ మీ మండల సమావేశం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు స్వాగతం తెలియజేస్తున్నాం. దురదృష్టకరం, కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మీడియా మిత్రుల్ని ఒక బేస్లెస్ దీనికి పిలిచి వివరించుకోవడం కొంత అసహనంగా ఉంది, కానీ తప్పదు. నిన్నటి దినం మండల సమావేశంలో ఎంపీపీ ఏదో మాట్లాడని చెప్పి మీ ద్వారా, మీ ఛానళ్ళ ద్వారా, మీ పత్రికల్లో వచ్చిన వార్తకు స్పందనగా మా మాధవరెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. ముందుగా ఆయనలో చీము రక్తం ఉంటే సింగరగుంట ప్రాదేశిక దీని నుండి సెలెక్ట్ అయిన ఆయన స్థానానికి రాజీనామా చేసి అక్కడ ఎన్నికల్లో గెలుపొంది మళ్ళీ ఏదైనా మాట్లాడమనండి, అప్పుడు ఒప్పుకుందాం. కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుండి ప్రజలు ఎంత ప్రశాంతంగా ఉన్నారు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినాడో లేదో ఆ వ్యక్తి గురించి మాకు తెలియదు, కానీ వ్యవసాయం చేసే చాలామందికి మా రెడ్డి గారిని నేను ఇన్వైట్ చేయడం కూడా ఈరోజు ఇక్కడ మాది కూడా వ్యవసాయ కుటుంబమే. అందుకోసం మామూలుగా చెరువులో పూడికి మట్టి ఈ సీజన్లోనే తీస్తారు. ఆ ఒండ్రు మట్టి తీసి పంటలకు భూములకు సారవంతంగా ఉంటుంది ఆ మట్టి అని చెప్పి ఆ భూములు ఆ మట్టి తీసుకుంటారు. పైపచ్చు కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే నీరు చెట్టు పనులు జరుగుతున్నాయి. ఆ చెరువు కింద మట్టి ఆ ప్రాంత రైతులే ఆయకట్టు రైతులను తీసుకెళ్తా అంటారు. అది కొత్త విషయం ఏం కాదు, దాన్ని చేస్తున్నారు. అయ్యా, మీ ఏలుబడిలో గడిచిన 5 ఏళ్ల కాలంలో రియల్ ఎస్టేట్ అన్నాడు, real estate king Akkisani Bhaskar Reddy అనే వ్యక్తి 22A నిషేధిత భూములు నువ్వు ఎట్ట కొన్నావు, ఎన్ని భూములు కొన్నావు? మా కుమ్మనత్తం పంచాయతీలో అయితే నువ్వు కొన్న భూములు లెక్క నన్ను చెప్పమంటే నేను చెప్తా. మా మాధవరెడ్డి గారిని అడిగితే కూడా కూలంకషంగా ఇస్తాడు ఆయన. మా కుమ్మనత్తం పంచాయతీలో ఏ కార్యకర్తను అడిగినా నిషేధిత భూములు, వంక పొరంబోకులు ఎన్ని ఆక్రమించుకొని నీ వెంచరికి దొల్లి మట్టి ఎక్కడిది, నువ్వు కొన్నావా, ఎక్కడన్నా కొల్లగొట్టినావా? నీ చరిత్రను మా మీద ఎందుకు రుద్దుతావు? అది నీ సంస్కృతి. నీవు తీసిన గోతులు పూడ్చేకి ఈరోజు ఆహారం శ్రమిస్తున్నారు ఆ ప్రాంత రైతులు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. గురువింద కింద సామెత గుర్తుపెట్టుకోండి. మీ తప్పుల్ని మీ సంస్కృతిని మాకు పోయిద్దండి. గడిచిన 5 ఏళ్ల కాలంలో మీ పాలన ఎంత బాగుందో ప్రజా తీర్పు విస్పష్టంగా ఉంది. ఇంకా కూడా మీకు బుద్ధి రాలేదంటే మేమేం చేయలేం. లేదు మీకు మేమేదో చేస్తా అన్నాం, ప్రజల్ని తప్పుదావ పట్టించాలనుకోని మీకు నిజం చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మీ పదవులకు రాజీనామా చేయండి అయ్యా, ప్రజలు పోదాము. నీ నాయకత్వాన నీ అధ్యక్షతన అప్పుడు ఈ కార్యాలయం లేదు, కన్స్ట్రక్షన్లో ఉండింది, నిర్మాణ దశలో ఉన్నప్పుడు వెటర్నరీ హాస్పిటల్ని అడ్డాగా చేసుకుని లోకల్ బాడీ ఎలక్షన్లో నువ్వు సాగించిన అరాచకం తెలీదా? రాడ్లు పెట్టుకొని అత్యాచారానికి దిగబడితే నీ అనుచరుల్ని పెట్టి రాడ్లు బ్యాటింగ్ బాబులను కొంతమంది దించి ఆకు రౌడీల్ని ఆ రోజు పెట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్లో మర్చిపోతువా? మనస్సాక్షి ఉండొద్దు నీకు విమర్శించే ముందు. ఈరోజు వైట్ పేపర్ లాంటిది ఈ కూటమి ప్రభుత్వం. అటు భారతీయ జనతా పార్టీ కానీ, మా మిత్రపక్షం జనసేన కానీ, మేమైనా కానీ గురుతర బాధ్యతలతో ఈరోజు మెలుగుతా ఉన్నాం. ప్రజల కోరికలు, ప్రజలకు ఏం అవసరం, రైతుల అవసరాలు తీర్చడమే మా ప్రథమ కర్తవ్యం. ప్రజలే ముందు, ఆ తర్వాతే మేము పాలకులం. కాబట్టి ఒకటి గుర్తెరగండి, మీ తప్పుల్ని మాకు రుద్దొద్దండి. మీరు చేసిన దురాగతాలు మీ ప్రాంత ప్రజలే మీకు చెప్తారు. మీ గ్రామ పంచాయతీల్లో వచ్చిన ఓటే నిదర్శనమయ్యా. మీ నాయకుల దగ్గర నుండి, జగన్మోహన్ రెడ్డి గారి నుండి మీ దగ్గర వరకు పార్టీలు చూడడం, కులాలు చూడడం, మతాలు చూడడం అంటే మీరు చేసిన దౌర్జన్యకాండే, మీరు దోచుకున్న విధానమే మొన్నటి ఎన్నికల ఫలితాలని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నాం. మా మాధవరెడ్డి గారు సవాలు స్వీకరించే సత్తా, దమ్ము, ధైర్యం మీలో ఉంటే ఫస్ట్ అక్రమ మార్గంలో దొడ్డిదారులో సెలెక్ట్ అయిన మీ పదవులకు రాజీనామా చేయండి, వెళ్దాం, ప్రజా తీర్పు కోరదాం. ఈ గడిచిన 8 నెలల కాలంలో మేము ప్రతి గ్రామంలో కూడా ఇప్పటికే మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ ప్రజల మౌలిక వసతుల మీద దృష్టి పెట్టినాం. రైతులకు ఏం కావాలో ఆ సమస్యల మీద దృష్టి పెట్టినాం. ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు వస్తున్నాయి రైతులకు. రాబోయే ఉద్యానవన శాఖ నుండి బ్రహ్మాండమైన పథకాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇక్కడ రైతులు అన్ని రకాల కూరగాయలు పంటలు సాగు చేసేందుకు సిద్ధమవుతున్నారు. వాళ్ళకి సంబంధించి ప్రతిరోజు నిత్యం ఇక్కడ అందుబాటులో ఉండి మా నాయకులు రైతుల సమస్యలు తీర్చుకున్నాం. ఇక్కడ దీన్ని అడ్డాగా చేసుకోవడమా? మాకన్నా పాత్రికేయ సోదరులు మీకు బాగా తెలుసండి, ఈ ఆఫీస్ని ఎవరు అడ్డాగా చేసుకున్నారు, ఇంతకాలం ఏ రకంగా పాలించినారని చెప్పేసి. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అలాంటి చౌకబారు పనులకు ఎప్పుడు పూనుకోదు. ఇంకా చాలా పంచాయతీల్లో చెరువుల్లోకి గతంలో రైతులు చెరువుల్లోకి వెళ్ళిన దానికి దారులు ఉండేవి. ఆ దారులకు అడ్డంగా సంచి తీసింది అంత మీ నాయకులది, మీది కాదా? ఇది ఈ ప్రభుత్వం పూర్తిగా రైతు పక్షపాతి ప్రభుత్వం, ప్రజలకు, మహిళలకు, యువతకు రక్షణగా ఉంటుంది. మీ దౌర్జన్యాలకి కాలం చెల్లింది. మీ ఊసిపోయిన మాటలు ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. గ్రామాలు ప్రశాంతంగా సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈరోజు ప్రతి చిన్న సమస్యకు కూడా మా అధ్యక్షుడు మండలాధ్యక్షుడు మాధవరెడ్డి కానీ 23 పంచాయతీల్లో మా కూటమి నాయకులు కానీ 23 పంచాయతీల్లో ప్రతి కార్యకర్త కూడా రైతులకు దగ్గరుండి, ప్రజలకు దగ్గరుండి అన్ని సమస్యలు తీర్చే దాంట్లో ముందడుగు వేస్తున్నాం. మీకు చేతగానైనా చేయడానికి మీరు పెట్టిన పెండింగ్ పనులనే మేము మా వాళ్ళు ముందుకు తీసుకుపోతున్నారు. ఆ అక్కసు, ఈర్ష్యాద్వేషాలు తప్పదు, తట్టుకోవాలి మీరు. ప్రజా తీర్పు అది, ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ అది. గడిచిన మీ 5 ఏళ్లలో మీ చేతగానితనానికి, మీ దౌర్జన్యాలకి విసిగి వేసారి ప్రజలు ఇచ్చిన తీర్పు అది. ప్రజా తీర్పును గౌరవించండి. మేము మా మాధవరెడ్డి ఇప్పుడు నీ చేతిలో మేము కూర్చోలేదే, ఆయన విద్యార్థి కూడా చదువుకున్నాడు, సంస్కారం తెలుసు ఆయనకి. కాబట్టి దయచేసి వైసీపీ నాయకులు ఆ చేతగాని మాటల్ని దయచేసి ఇంకా ఎక్కడా చెప్పొద్దండి, బాగుండదు. ఇంకనైనా బుద్ధి తెచ్చుకోండి. ప్రజలకు మేలు చేసేకి, రైతులకు మేలు చేసేకి మంచి కార్యక్రమం ఉంటే కలిసి రండి. మేము సిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు అన్నట్టు మేము సిద్ధంగా ఉన్నాం మీతో కలిసి పనిచేసేది. ప్రజల కోసం, ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేసే సిద్ధంగా ఉన్నాం. చౌకబారు ఆరోపణలు మానండి. ఇంకా మళ్ళీ చెప్తున్నాం, మీలో సత్తా ఉంటే, మీకు ఆ ధైర్యమే ఉంటే ఫస్ట్ తక్షణమే రాజీనామా చేసి ఎలాగ రండి, ప్రజలు తీర్పిస్తారు, ప్రజా తీర్పును శిరసావహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఘనంగా సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను నిర్వహించిన బంజారాలు. బంజారా గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను శనివారం పుంగనూరులో ఘనంగా నిర్వహించారు. సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సుగాలిమిట్ట నుంచి ఇందిర సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. సంప్రదాయ దుస్తులతో ర్యాలీలో పాల్గొన్న గిరిజన మహిళలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి డాన్సులు వేస్తూ ర్యాలీగా బయలుదేరి బంజారాల అభివృద్ధికి సేవాలాల్ చేసిన కృషిని పలువురు కొనియాడారు.
అనారోగ్యంతో మృతి చెందిన సీనియర్ జర్నలిస్ట్ గోపీనాథ్ పార్థివ దేహానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ సభ్యులు సంతాపం తెలిపారు. తవణంపల్లి మండలంలో గోపీనాథ్ రెడ్డి స్వగృహం నందు అంత్యక్రియలలో పాల్గొని వారి కుటుంబానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ అండగా ఉంటుందని జిల్లా అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి షేక్ సలీం భరోసా ఇచ్చారు. జిల్లాలోని పలు నియోజకవర్గాల సభ్యులు పాల్గొని సంతాపం తెలిపారు.
ఏదో వస్తా ఉంది.